ఉత్తరము అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథము నుండి మనము నేర్చుకోబోతున్నటువంటి సమాధానము దేనిని గూర్చి అనగానే యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళిని గూర్చి. యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళిని గూర్చి. కొంతమంది పరిశుద్ధ గ్రంథమును చదువుతూ మత్తయి సువార్తలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వంశావళికి లూకా సువార్తలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వంశావళికి పొంతన కుదరటం లేదని మాట్లాడుతున్నారు. అలాగని వారు ఒక ప్రశ్న అడిగి జ్ఞానమును నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉంటే మంచిదే. కానీ వారు ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు. పరిశుద్ధ గ్రంథంలో తప్పులున్నాయి, మత్తయి సువార్తలో ఒక్కసారి ఆ వంశావళిని చూడండి, లూకా సువార్తలో ఉన్నటువంటి వంశావళిని కూడా చూడండి, పరస్పర వ్యతిరేకంగా ఉంటాయి, విరుద్ధంగా ఉంటాయి, భిన్నంగా ఉంటాయి, కనుక పరిశుద్ధ గ్రంథంలో తప్పులున్నాయి అని ఒక నిర్ధారణకు వచ్చేస్తున్నారు. అంటే వారందరూ కూడా దేవుని యొక్క మాటలను అపార్థం చేసుకుంటున్నారని మనం తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి దేవుని జ్ఞానము పైపైన దొరికేది కాదు, పైపైన దొరికేది కాదు. అంటే పుస్తకం తెరిచి ఏదో మనం పరాకుగా చదివినా సరే అర్థమైపోయేటువంటి పుస్తకం కానే కాదు. మనసు పెట్టి చదవాలి, భక్తిభావంతో చదవాలి, నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశ్యంతో చదవాలి. అన్నింటికంటే ముఖ్యంగా పరలోకమందున్న తండ్రి అయిన దేవుని ఎడల భయభక్తులను కలిగి చదవాలి. లేదంటే చదివి ఉపయోగమేముంది? ఇదేమీ కాలక్షేపానికి ఒక కథల పుస్తకం వంటిది కాదు కదా. బ్రతుకును సరిదిద్దుకోవటానికి చదవవలసినటువంటి పుస్తకం కనుక తప్పనిసరిగా దేవుని పట్ల భయభక్తుల నుంచి అప్పుడు చదవాలి. అప్పుడు మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది, దేవుని మాటలు అర్థమవుతాయి. మట్టి జ్ఞానంతో చదివితే, లోక సంబంధమైనటువంటి ఇతర పుస్తకాలను చదివినట్టుగా చదివితే పరిశుద్ధ గ్రంథం ఎప్పటికీ కూడా అర్థం కాదు.
అయినప్పటికీ ఇంకా ఎవరికైనా ఇటువంటి సందేహాలుంటే, తెలుసుకోవాలనేటువంటి ఆసక్తితో ఉంటే, సమాధానమును నేను గ్రహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటే వారికి తెలియాలని ఈ పాఠమును సమాధానముగా దేవుని కృపను బట్టి నేను తెలియజేస్తున్నాను. ఇంతకీ మత్తయి సువార్తలో వ్రాయబడినటువంటి యేసుక్రీస్తు వంశావళి, లూకా సువార్తలో వ్రాయబడినటువంటి యేసుక్రీస్తు వంశావళి రెండూ ఒక్కటేనా? రెండూ ఒక్కటేనా అంటే పితరుడైనటువంటి దావీదు గారి వరకు రెండు వంశావళులు కూడా ఒక్కటే. పితరుడైనటువంటి దావీదు గారి వరకు మత్తయి సువార్తలో మీరు చదివినా, లూకా సువార్తలో మీరు చదివినా రెండు వంశావళులు కూడా ఒక్కటిగానే కనిపిస్తాయి. ఎక్కడా కూడా మీకు పొరపాటు రాదు, ఎక్కడా కూడా తేడా కనిపించదు. ఆ పేర్లన్నీ, వంశావళిలో ఉన్నటువంటి ఆ పేర్లన్నీ కూడా ఒకే విధంగా కనిపిస్తాయి. అయితే దావీదు గారి తదనంతరం మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఆ వంశావళి ఒక విధంగా కనిపిస్తుంది, లూకా సువార్తలో ఉన్నటువంటి వంశావళి ఒక విధంగా కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఏమిటి అని మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్తలో ఎక్కడ వ్రాయబడింది వంశావళి అనగానే మొదటి అధ్యాయము మొదటి వాక్యం నుండి వ్రాయబడింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి పదహారవ వాక్యం వరకు మీరు చూడగలిగితే యేసుక్రీస్తు యొక్క వంశావళి వ్రాయబడింది. ఇంతకీ యేసుక్రీస్తు యొక్క వంశావళి అంటున్నారు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు కదా. యేసుక్రీస్తు దేవుని కుమారుడు. ఆయనకు వంశావళి ఏంటి? శరీరమును బట్టి, శరీరమును బట్టి ఈ వంశావళి ఇక్కడ పేర్కొనబడింది. ఆత్మను బట్టి అయితే ఆయనకు వంశావళి ఏంటి? ఆయనకు వంశావళి ఏంటి? ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలంటే మొట్టమొదట పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వాక్యము నుండి మనం చూడాలి. అక్కడ వ్రాయబడినటువంటి సంగతులను ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఏమని రాయబడిందో చూడండి అక్కడ. యేసుక్రీస్తు ప్రభువుకు అసలు వంశావళి ఉంటుందా? శరీరమును బట్టి వంశావళి ఉంటే ఉన్నది కానీ ఆత్మను బట్టి అయితే ఆయన దేవుని కుమారుడు. ఆయన దేవుని కుమారుడు. అందుచేతనే యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రశ్నించారు, క్రీస్తు ఎవని కుమారుడని మీరు తలంచుచున్నారు? దావీదు కుమారుడా, దేవుని కుమారుడా అని అడుగుతున్నారు ఆయన. యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకోవటానికి మాత్రమే ఈ భూమి మీద మరియ గర్భంలోనూ ఆయన ప్రవేశించారు. అంతే తప్ప ఆయన దేవుని కుమారుడు. ఒక్కసారి మాటలను మీరు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వాక్యము నుండి, రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రాహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రాహాము అన్నింటిలో పదియవ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును. మెల్కీసెదెకు ఎవరు? తండ్రి లేనివాడు, ఆ తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు లేక జీవిత దినములకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలియున్నాడు. ఎవరిని పోలియున్నాడు? దేవుని కుమారుని పోలియున్నాడు. అంటే దేవుని కుమారునికి ఏముండవు? వంశావళులు ఉండవు, తండ్రి ఉండడు, తల్లి ఉండదు. అంటే శరీర సంబంధంగా తండ్రి కానీ, శరీర సంబంధంగా తల్లి కానీ, శరీర సంబంధంగా వంశావళి కానీ ఏవి ఉండవు. అంటే ఈ భూమి మీద మనుషులుగా మనకున్నట్టుగా దేవుని కుమారునికి ఎందుకుంటాయి? దేవుని కుమారుడు పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో నుండి వచ్చాడు ఆయన, ఈ లోకంలో ప్రవేశించాడు ఆయన. శరీరాన్ని ధరించుకోవాలి గనక మరే గర్భంలో ఆ శరీరాన్ని తెచ్చుకున్నాడు ఆయన. ఈ విషయాన్ని మొట్టమొదట అందరూ కూడా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. అయితే మరి వంశావళులు వ్రాయబడ్డాయి కదా, మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను వ్రాయబడ్డాయి కదా. అంటే ఎందుకు వ్రాయబడ్డాయి? దావీదు యొక్క గర్భములో నుండి దేవుని కుమారుడు, పరలోకములో నుండి దేవుని కుమారుడు ఈ భూమి మీద మనుష్యులను రక్షించటానికి వస్తాడని దేవుడు ముందుగా ప్రవక్తల చేత పలికించాడు గనక ఆ మాటలను నెరవేర్చటానికి ఇదిగో ఈ వంశావళి ద్వారా యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చేలా దేవుడు సంకల్పించాడు. దానిని బట్టి మనకు మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను ఈ వంశావళులు కనిపిస్తున్నాయి. మత్తయి సువార్తలో అయితే మొదటి అధ్యాయము మొదటి వాక్యము నుండి పదహారవ వాక్యం వరకు ఈ వంశావళిని మీరు చూడొచ్చు. యేసుక్రీస్తు యొక్క వంశావళిని మీరు చూడొచ్చు. లూకా సువార్తలో అయితే మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం నుండి ముప్పై ఎనిమిదవ వాక్యం వరకు మీరు చూడొచ్చు. లూకా సువార్తలో అయితే మూడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం నుండి ముప్పై ఎనిమిదవ వాక్యం వరకు మీరు గమనించవచ్చు.
ఈ రెండు సువార్తలలోనే యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళి మనకు కనిపిస్తుంది. మార్కు సువార్తలో కనిపించదు, యోహాను సువార్తలోనూ కనిపించదు, పరిశుద్ధ గ్రంథంలో ఇంకెక్కడా కూడా మనకు యేసుక్రీస్తు వంశావళి ఇది అని కనిపించదు. మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను కనిపిస్తుంది. మరి మత్తయి సువార్తలో లూకా సువార్తలో ఉన్నటువంటి ఈ వంశావళి రెండు చోట్ల కూడా ఆద్యంతం ఒకే విధంగా ఎందుకు లేదు? ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఎప్పటి వరకు ఒకే విధంగా ఉందని మీకు చెప్పాను? దావీదు వరకు ఒకే విధంగా ఉంది. దావీదు వరకు ఒకే విధంగా ఉంది. దావీదు దగ్గర నుండి మనకు వంశావళులు వేరువేరుగా కనిపిస్తాయి. ఎందుకు అంటే దావీదు దగ్గర నుండి మత్తయి సువార్తలో ఒకరి వంశావళి రాయబడింది, లూకా సువార్తలో మరొకరి వంశావళి రాయబడింది. ఎవరి వంశావళులు రాయబడ్డాయి? అంతా యేసుక్రీస్తు వంశావళే కదా. మరి మత్తయి సువార్తలో ఒకరిది, లూకా సువార్తలో ఒకరిది అని అంటున్నారేంటి అనగానే, యేసుక్రీస్తు ప్రభువుకు భూమి మీద తల్లిగా ఉన్నవారెవరు? మరియ. యేసుక్రీస్తు ప్రభువుకు తండ్రిగా ఎంచబడిన వారెవరు? యోసేపు. ఇద్దరి వంశావళులను కూడా దేవుడు ఇద్దరు గ్రంథకర్తల చేత వ్రాయించాడు. ఇద్దరి వంశావళులను అనగా యేసుక్రీస్తు ప్రభువునకు తల్లిగా ఉన్నటువంటి మరియ వంశావళిని, యేసుక్రీస్తు ప్రభువునకు తండ్రిగా ఎంచబడినటువంటి యోసేపు వంశావళిని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ఎక్కడెక్కడ అంటే మత్తయి సువార్తలో మరియ గారి వంశావళి మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువునకు తల్లిగా ఉన్నటువంటి మరియ గారి వంశావళి మత్తయి సువార్తలో మనకు కనిపిస్తుంది. లూకా సువార్తలో యేసుక్రీస్తునకు తండ్రిగా ఎంచబడినటువంటి యోసేపు యొక్క వంశావళి మనకు కనిపిస్తుంది. అందుచేతనే దావీదు గారి దగ్గర నుండి మత్తయి సువార్తలో ఒక విధంగా వంశావళి మనకు కనిపిస్తే, లూకా సువార్తలో మరొక విధంగా మనకు వంశావళి కనిపిస్తుంది. మత్తయి సువార్తలో ఉన్నటువంటి వంశావళిలో దావీదు గారి దగ్గర నుండి మనకు వంశావళి ఎలా విడిపోయింది? సొలొమోను, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను, సొలొమోను తర్వాత రెహబాము, రెహబాము తర్వాత అబీయా, అబీయా తర్వాత ఆసా, ఆసా తర్వాత యెహోషాపాతు, యెహోషాపాతు తర్వాత యెహోరాము, యెహోరాము తర్వాత ఉజ్జియా, ఉజ్జియా తర్వాత యోతాము, యోతాము తర్వాత ఆహాజు, ఆ తర్వాత హిజ్కియా, ఆ తర్వాత మనష్షే, ఆ తర్వాత ఆమోను, ఆ తర్వాత యోషియా.
ఆ తర్వాత యెకొన్యా, ఆ తర్వాత షయల్తీయేలు, ఆ తర్వాత జెరుబ్బాబెలు, ఆ తర్వాత అబీహూదు, ఆ తర్వాత ఎల్యాకీము, ఆ తర్వాత ఆజోరు, తర్వాత సాదోకు, తర్వాత ఆకీము, తర్వాత ఎలీహూదు, తర్వాత ఎలియాజరు, తర్వాత మత్తాను, తర్వాత యాకోబు, తర్వాత యోసేపు, తర్వాత మరియా. మరియ గారి దగ్గర ఎండ్ అవుతుంది అది. మత్తయి సువార్తలో ఉన్నటువంటి వంశావళి మరియ గారి దగ్గర ముగింపబడుతుంది. ఆ మరియ గారికి యేసుక్రీస్తు శరీరమును బట్టి జన్మించారు. మీకు అర్థమవుతుందా? కనుక మత్తయి సువార్తలో దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా వచ్చినటువంటి వంశావళి వ్రాయబడింది. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా ఎవరు వచ్చారు? మరియ గారు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువునకు తల్లి అయినటువంటి మరియ గారు వచ్చారు. ఇక లూకాసువార్తలోనికి మనం వెళితే లూకాసువార్తలో యేసుక్రీస్తు ప్రభువుకు తండ్రిగా ఎంచబడినటువంటి యోసేపు యొక్క వంశావళి వ్రాయబడింది. ఈ యోసేపు ఎవరి ద్వారా వచ్చాడు? దావీదు కుమారుడైనటువంటి నాతాను ద్వారా వచ్చాడు. యోసేపు ఎవరి ద్వారా వచ్చాడు? దావీదు కుమారుడైన నాతాను ద్వారా వచ్చాడు. దావీదుకు సొలొమోను కుమారుడే, దావీదుకు నాతాను కూడా కుమారుడే. ఇంకా ఉన్నారు కుమారులు. అయితే వీరిద్దరి ద్వారా వచ్చినటువంటి వంశావళులలో నుండి మరియ గారు సొలొమోను గారి ద్వారా వచ్చినటువంటి వంశావళిలో కనిపిస్తున్నారు. అలాగే యోసేపు గారు నాతాను ద్వారా వచ్చినటువంటి వంశావళిలో కనిపిస్తున్నారు. ఇదే ప్రధానమైనటువంటి వ్యత్యాసం. ఇక చాలామంది పొరబడేటువంటి అవకాశం ఎక్కడుందంటే మత్తయి సువార్తలో మత్తయి సువార్తలో మొదటి అధ్యాయము పదహారవ వాక్యాన్ని మనం చూడగలిగితే యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అని వ్రాయబడింది. అక్కడ భర్త అనగానే యజమాని, యజమాని. ఇది మునుపటి పాఠ్యాంశంలో కూడా మీకు తెలియజేశాను. యోసేపు ఎవరికి కుమారుడు, ఇద్దరు తండ్రులు ఉన్నారా అనేటువంటి విషయాన్ని మీకు మునుపటి పాఠ్యాంశంలో తెలియజేశాను. ఇక్కడ యోసేపు అనగానే మరియ గారి యొక్క తండ్రి పేరు కూడా యోసేపే, మరియ గారి యొక్క యజమాని పేరు కూడా యోసేపే, మరియ ఇంటికి యజమాని పేరు కూడా యోసేపే. దానిని బట్టి ఇక్కడ ఈ విధంగా వ్రాయబడిందే కానీ మత్తయి సువార్తలో ఉన్నటువంటి వంశావళంతా కూడా ఖచ్చితంగా మరియ గారిదే, మరియ గారిదే. లూకా సువార్తలో మరియ గారికి సంబంధం లేదు. లూకా సువార్తలో మరియకు ప్రధానము చేయబడినటువంటి యోసేపు గారి యొక్క వంశావళి మనకు కనిపిస్తుంది. అందుచేతనే దావీదు తర్వాత నాతాను, నాతాను తర్వాత నాతాను యొక్క కుమారుడైనటువంటి మత్తత, వీరందరూ కూడా కనిపిస్తారు.
మీకు అర్థమవుతుందా? అలాగే రెండు వంశావళుల్లోనూ ఇంకనూ మనం వ్యత్యాసాలను చూడగలిగితే మత్తయి సువార్తలో అబ్రాహాము గారి దగ్గర నుండి వంశావళి ప్రారంభమైంది. అబ్రహాము గారి దగ్గర నుండి మత్తయి సువార్తలో చాలా చక్కగా వివరింపబడింది. ఎలా అంటే అబ్రాహాము గారి దగ్గర నుండి దావీదు గారి వరకు పద్నాలుగు తరములు, దావీదు గారి దగ్గర నుండి మరలా యోషియా వరకు, అంటే యూదులు బబులోనుకు చెరగా వెళ్ళిపోయినటువంటి కాలము వరకు పద్నాలుగు తరములు. అలాగే మరలా యోషియా దగ్గర నుండి మరియ గారి వరకు చూస్తే మరలా పద్నాలుగు తరములు. ఈ విధముగా యేసుక్రీస్తు వంశావళి అక్కడ మనకు విభాగింపబడి చెప్పబడింది. మత్తయి సువార్తలో కేవలం నలభై ఒక్క మంది పేర్లు మాత్రమే మనకు కనిపిస్తాయి. అబ్రహాము గారి దగ్గర నుండి ప్రారంభమైంది కదా, అబ్రహాము గారి దగ్గర నుండి మరియ గారి వరకు ఇక్కడ వంశావళిలో ఉన్నటువంటి పేర్లన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఈ పేర్లన్నీ మనం చూస్తే కనుక సుమారుగా ఒక నలభై ఒక్క పేర్లు మనకు కనిపిస్తున్నాయి. లూకా సువార్తలో అయితే ఆదాము దగ్గర నుండి కూడా గ్రంథకర్త వ్రాయడం జరిగింది. ఆదాము దగ్గర నుండి, ఆదాము నుండి షేతు వచ్చాడు, షేతు నుంచి ఎనోషు వచ్చాడు. ఆ విధంగా అలా క్రిందకు వచ్చేసరికి మధ్యలో అబ్రహాము గారు వస్తారు. ఆ అబ్రాహాము గారి దగ్గర నుండి మరలా దావీదు, దావీదు గారి దగ్గర నుండి మరలా సొలొమోను కాదు నాతాను, ఆ నాతాను గారి దగ్గర నుండి మరలా ఎవరి వరకు? యోసేపు వరకు వంశావళి పేర్కొనబడింది. ఇక్కడ సుమారుగా డెబ్భై ఐదు పేర్లు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రారంభం నుంచి ఇక్కడ గ్రంథకర్త వంశావళిలో వారి యొక్క పేర్లన్నీ కూడా ప్రస్తావించారు. ఆదాము దగ్గర నుంచి కూడా, ఆదాము దగ్గర నుంచి యోసేపు వరకు. మత్తయి సువార్తలో అబ్రాహాము గారి దగ్గర నుండి మరియ గారి వరకు. ఇది ఈ రెండు వంశావళులలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యత్యాసం. అలాగే ఒక వంశావళిలో ఒక పేరు రెండు మూడు పర్యాయములు వస్తుంది. ఎందుకంటే పితరుల పేర్లు పెట్టుకుంటారు. యోసేపు అనేటువంటి పేరు పెట్టుకుంటారు, యాకోబు అనేటువంటి పేరు పెట్టుకుంటారు. ఎక్కువగా తరచుగా ఈ పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. జెరుబ్బాబెలు అనేటువంటి పేరు పెట్టుకుంటారు. కనుక వాటన్నిటిని కూడా జాగ్రత్తగా మనం లిస్ట్ అవుట్ చేసుకుంటే మనకు ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతే తప్ప పరిశుద్ధ గ్రంథంలో కొంచెము కూడా ఇసుమంత కూడా ఎక్కడ మీకు తప్పు అనేది కనిపించదు. మీరు అపార్థం చేసుకుంటే దేవుని వాక్యం మీకు అర్థం కాదు తప్ప దేవుని వాక్యాన్ని దేవుని పట్ల భయభక్తులుంచి మనం చదవగలిగితే చక్కగా అర్థమవుతుంది, చక్కగా అర్థమవుతుంది. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువుకు వంశావళి ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు మన రక్షణకర్త. ఆయన దేవుని కుమారుడు. ఆయన దేవుని కుమారుడు. శరీరాన్ని బట్టి ఆయన మరియ గర్భం నుంచి వచ్చాడు. శరీరాన్ని బట్టి యోసేపుకు కుమారుడుగా ఎంచబడ్డాడు. అసలు యోసేపుకు యేసుక్రీస్తు ప్రభువుకు శరీరాన్ని బట్టి కూడా సంబంధం లేదు కదా.
మరియ గారి దగ్గర అయితే ఆమె గర్భంలో ఈ శరీరం రూపుదిద్దుకుంది. కానీ యోసేపు గారికి ఆ సంబంధం కూడా లేదు. కనుక వీరు భూమి మీద తల్లిదండ్రులుగా ఎంచబడ్డారంతే. నిజానికి మనము ఆలోచించవలసినటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మన రక్షణకర్త, మన రక్షణకర్త. కనుక వంశావళుల దగ్గర మనము ఆగిపోవటానికి వీలు లేదు. వంశావళులు ఇంకా మనము జాగ్రత్తగా ఆలోచన చేస్తే వంశావళులు కొద్దిగా ప్రమాదాన్ని కూడా మనకు సృష్టిస్తాయి, ఆత్మీయ జీవితానికి ఆటంకాలను కూడా సృష్టిస్తాయి. అందుచేత వంశావళుల మీద ఎక్కువ పరిశోధన చేయటం ఇక్కడ మనకు దేవుడు సూచించినటువంటి విధానం కాదు. మనం ఎక్కువగా దేని మీద పరిశోధన చేయాలి? నిత్య జీవము మీద. మన ఆత్మను యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పరలోకానికి నడిపించుకునే విషయంలో మనం ఎక్కువగా పరిశోధన చేయాలి. అంతే తప్ప వంశావళుల దగ్గర ఆగిపోయి ఎవరికి ఎవరు తండ్రి, ఎవరికి ఎవరు తాత, ఎవరికి ఎవరు ముత్తాత, ఆ ముత్తాత ఏం చేశాడు, ఆ ముత్తాత ఎలా జీవించాడు, ఏ కాలంలో జీవించాడు ఇత్యాది విషయాల మీద ఎక్కువగా మనం మనసు పెట్టి మన కాలాన్ని వృధా చేసుకోవడం అనేది మంచిది కానే కాదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఈ విషయాన్ని బట్టి కొన్ని మాటలు మనకు కనిపిస్తున్నాయి. పౌలు గారు తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వాక్యం నుండి చూడండి. ప్రారంభ శతాబ్దంలో కూడా ఇలా వంశావళుల దగ్గర ఆగిపోయిన వారు ఉన్నారు కొంతమంది. వారు రక్షణను కొనసాగించుకోలేకపోతున్నారు, బలహీనమైనటువంటి విషయాల దగ్గర ఆగిపోతున్నారు. అందుచేత పౌలు గారు వ్రాసినటువంటి మాటలను చూడండి. తిమోతికి పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వాక్యం నుండి, నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు, కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచియుండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను. ఏమంటున్నారు పౌలు గారు? కల్పనా కథలు, మితము లేని వంశావళులు, వీటి దగ్గర ఆగిపోయారంటే మీరు రక్షణలో ముందుకు కొనసాగలేరు. వీటి దగ్గర మీరు ఆగిపోకూడదు. ఇవి వివాదములతో కూడుకున్నవిగా కనిపిస్తాయి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దు అని చెప్పి నీవు కొందరికి ఆజ్ఞాపించు, కొందరు అటువంటి వారుగా ఉంటున్నారు, వారికి ఆజ్ఞాపించే విషయాన్ని అని పౌలు గారు తిమోతికి తెలియజేస్తున్నారు.
కనుక ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోవలసినటువంటి విషయం ఏంటి? వంశావళుల దగ్గర మనము ఎక్కువగా ఆగిపోవటానికి వీలు లేదు. అలాగని ఎక్కడైనా మనకు తప్పులు కనిపిస్తున్నాయా? చాలా స్పష్టముగా దేవుడు మనకు తెలియజేశాడు. యేసుక్రీస్తు ప్రభు వంశావళి కాదు, పాత నిబంధన గ్రంథంలో చూస్తే చాలాసార్లు వంశావళులను గూర్చి దేవుడు వ్రాయించాడు. కానీ వాటి దగ్గర మనము ఆగిపోవాలని కాదు, వాటిని తెలుసుకొని ఆత్మీయ జీవితాన్ని ముందుకు నడిపించాలని. అంతే తప్ప మనము వాటి దగ్గర ఆగిపోయి వాటి నిమిత్తం పరిశోధనలు చేస్తూ పురావస్తు శాఖ అధికారులు చేసినట్టుగా మనము ఆ విషయాలపై పరిశోధన చేసుకుంటూ కూర్చుంటే మన ఆత్మీయ జీవితం గ్రుడ్డి దశలో వెళ్ళిపోతుంది. కనుక అలా వెళ్లకుండా దేవుని కొరకు మనము చక్కగా ఆయన మార్గములో నడుచుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ నిత్య జీవాన్ని చేరుకునేటువంటి ప్రయత్నాలను మాత్రమే ఎల్లప్పుడూ మనము చేయాలి. అలాగే పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో కూడా ఈ విషయాన్ని గురించి చర్చించారు. ఒక్కసారి చూద్దాం. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వాక్యం నుండి మీరు చూడండి. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వాక్యం నుండి, మనమాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి దానికి వారసులమొకటకై ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఈ విషయం మీద మనం ఎక్కువగా ఆలోచన చేయాలి. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు మన ఎదుట ఉంచినటువంటి సరళమైనటువంటి పరలోకపు మార్గమును వెంబడించుట యందు ఎల్లప్పుడూ మనము ఆసక్తితో ఉండాలి. పరిశుద్ధాత్మను ఈ విషయంలో దేవుడు మనకు సమృద్ధిగా కుమ్మరించాడు. ఆ తర్వాత ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సుంచినట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. సత్క్రియల యందు శ్రద్ధ ఉండాలి. ఎల్లప్పుడూ దేవుడు అప్పగించిన పనిని నెరవేర్చుటకు సిద్ధ మనస్సు ఉండాలి. ఈ విషయాన్ని గూర్చి నీవు అందరికీ కూడా దృఢముగా సాక్ష్యము చెప్పాలి, వారిని హెచ్చరించాలి అని పౌలు గారు తీతుకు తెలియజేస్తున్నారు. తర్వాత ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమైనవియునై యున్నవి. మనము సత్క్రియలను పూర్తి చేసుకొనుట, నీతి యందు యథార్థత యందు మనము నడుచుకొనుట అనేది దేవునికి ఇష్టము. ఇవి మనకు ప్రయోజనకరము. అంతే తప్ప చూడండి, ప్రయోజనము లేనివేంటో ఇక్కడ పౌలు గారు సూచిస్తున్నారు చూడండి. కానీ అవివేక తర్కములను వంశావళులను, వంశావళులు ఈ జాబితాలోనికి వస్తాయి, ప్రయోజనము లేనివి.
అవివేక తర్కములను వంశావళులను కలహములను ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునే యున్నవి గనుక వాటికి దూరముగా ఉండుము. వాటికి దూరంగా ఉండు. అలాగే మిగిలిన వారిని కూడా దూరముగా ఉండమని హెచ్చరించు. ఈ వంశావళులకు అలాగే మిగిలినటువంటి ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములకు, అవివేక తర్కములకు, కలహములకు దూరముగా ఉండమని నీవు హెచ్చరించు. తర్వాత మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము. ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పు. ఇదిగో ఇక్కడ ఈ వంశావళిని అర్థం చేసుకోవలసినటువంటి విధానము ఇది అని స్పష్టముగా వారికి చెప్పు. వారు వినలేదా? అయితే వారిని విసర్జించు. ఒకటి రెండు మారులు వారికి బుద్ధి చెప్పిన తరువాత వారిని విసర్జించుము. అట్టివాడు, అట్టివాడు అంటే ఎట్టివాడు? ఈ వంశావళి తప్పు అని చెప్పి అపార్థం చేసుకున్నటువంటి వాడు, దేవుని వాక్యములో తప్పులున్నాయని అపార్థం చేసుకుని దేవుని వాక్యాన్ని విడిచి వెళ్ళిపోయేటటువంటి వాడు. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. వారు పాపము చేయుచున్నారు, క్రీస్తు యేసును విడిచి వెళ్ళిపోతున్నారు, నిత్యజీవ మార్గమును విడిచి వెళ్ళిపోతున్నారు కనుక అట్టివారు తమకు తామే శిక్ష విధించుకున్నట్టు కనుక అట్టి వారినిక విసర్జించుము అని కూడా పౌలు గారు ఇక్కడ తెలియజేశారు. కనుక ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి విషయాలను జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ నిత్యజీవ సంబంధమైనటువంటి ఆలోచనలతో ప్రభువైన యేసుక్రీస్తు మార్గములో మనము ముందుకు కొనసాగిపోవాలి. మనము యేసుక్రీస్తు ప్రభువును అనుసరిస్తూ నిత్యజీవము కొరకైనటువంటి ఆలోచనలతో పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని వాక్యపు వెలుగులో నడుచుకోవాలని మనలందరినీ కూడా దేవుడు కోరుకుంటున్నాడు. ఈ విధముగా ప్రయోజనకరమైనటువంటి బ్రతుకు విధానాన్ని మనము కలిగి ఉంటేనే పరలోకాన్ని స్వతంత్రించుకోగలం. లేదంటే వ్యర్థమైనటువంటి వివాదములలో చిక్కుకొని అపవాది వెంట ఈడ్చుకొని పోబడేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. కనుక మంచి నిర్ణయాలు తీసుకుంటూ దేవుని వాక్యములో మీరందరూ కూడా పెంపారుచు పరిశుద్ధాత్మ సహవాసములో ముందుకు కొనసాగుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ సంగతులను పరిశుద్ధ గ్రంథము నుండి మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ గ్రంథమును లోకములో ఉన్నటువంటి లోకజ్ఞానులు అర్థం చేసుకోలేరు.
వారు లోకపరముగా ఎంత ఉన్నతులైనను మీ జ్ఞానము దగ్గరకు వచ్చేసరికి వారు పసిబాలురు. తండ్రి, వారికి తెలియనటువంటి సంగతులను, లోకములో పరిపూర్ణులైన వారికి కూడా అర్థం కానటువంటి మహాజ్ఞానపు సంగతులను మీరు మాకు దయచేయుచున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మీ ఎడల భయభక్తులు కలిగి ఉండి మీ మాటల సారాంశమును నిత్యము గ్రహించగలిగేటువంటి కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించారు. ఏవి మాకు ప్రయోజనకరమైనవో వాటిని మాకు దయచేస్తూ మా హృదయములను మీ ఆత్మజ్ఞానముతో నింపుతూ ఉన్నతమైనటువంటి లోకానికి మమ్మల్ని అందరినీ సిద్ధము చేయుచున్నందుకు మిమ్మల్ని స్తుతించుచు ఘనపరచుచు మీకు లోబడి సంపూర్ణమైనటువంటి విధేయతను కనుపరిచే బిడ్డలముగా మేము నిత్యకాలం ఉండడానికి సహాయము చేయమని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.